వాస్తవానికి అందరూ లైవ్ లో చూసిండ్రు, మీ అందరు కూడా లైవ్ లో ఉన్నారు, నువ్వు కూడా టెలికాస్ట్ చేసిండ్రు, మీ అందరూ ఇప్పటికే సార్ చాలాసేపు మాట్లాడిండు, చాలాసేపు ఎందుకు వెళ్ళిపోయిండో కూడా మాకు అర్థం కాదు. Ranjit Ophir గారిని ఎవరు అవమానించలేదు.
అసలు ఏం జరిగింది అక్కడ?
అసలు వాస్తవానికి అందరూ లైవ్ లో చూసిండ్రు, మీ అందరు కూడా లైవ్ లో ఉన్నారు, నువ్వు కూడా టెలికాస్ట్ చేసిండ్రు, మీ అందరూ ఆయనను అవమానించింది ఎక్కర్లేదు, ఆయనను అన్నది కూడా ఎక్కర్లేదు, అంతా కట్టుకథలు, అబద్ధాలు. ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. అక్కడ మాట్లాడేది కూడా ఏం లేదు. సమయాన్ని దృష్టిలో పెట్టుకోండి సారు అని చెప్పడం జరిగింది. అసలు అది కూడా చెప్పలేదు, మేము వచ్చి జస్ట్ మాట్లాడుతున్నాం. చాలా అప్పటికే సార్ చాలాసేపు మాట్లాడిండు, చాలాసేపు మాట్లాడిన తర్వాత అనేక విషయాలు మాట్లాడిండు. అప్పటికే అందరు కూడా ఓపికగా ఉన్నారు. మేమేం చెప్పినామంటే సార్ సమయం ఎందుకంటే తక్కువ ఉంది, గదొకటే మాట చెప్పాం. సమయభావం తక్కువ ఉన్నా సార్ గదొకటే మాట చెప్పాం. దానికి ఆ సారే వెళ్ళిపోయిండు. అసలు ఎందుకు వెళ్ళిపోయిండో కూడా మాకు అర్థం కాదు. వెళ్ళిపోయేటప్పుడు కూడా అందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటికి రండి, అందరూ కూడా బయటికి రండి అని కూడా చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా అవమానించింది లేదు, ఎవరు లేదు. చాలా మంది గెస్టులు మనకు పిలుచుకున్నటువంటి గెస్టులు కూడా చాలా మంది ఉన్నారు, కానీ ఎవరు కూడా మాట్లాడలేకపోయారు. ఇక్కడ నా పక్కన నరేష్ కూడా ఉన్నాడు, ఆయన కూడా దీని పర్మిషన్ కోసం ఎంతో కష్టపడ్డారు. వాళ్ళందరూ కూడా తెర వెనకనే ఉన్నారు తప్ప ఎక్కడ కూడా తెర ముందుకు రాలేదు. అక్కడ
అంటే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఒక్క నిమిషం ఉండండి బ్రో ప్లీజ్. ఇక్కడ ఏం జరుగుతుందంటే మెయిన్ థింగ్ ఇక్కడ ఇప్పుడు Ranjit Ophir గారు మాట్లాడే దానికి అండ్ హర్ష కుమార్ మాట్లాడిన సమయానికి చాలా చూసుకుంటే హర్ష కుమార్ గారు చాలా ఎక్కువసేపు మాట్లాడారు. మరి అప్పుడు ఎందుకు చెప్పలేదు మీరు?
హర్షకుమార్ గారు మాట్లాడింది తక్కువనే మాట్లాడిండు. హర్షకుమార్ గారు మాట్లాడింది కూడా అక్కడ ఏం లేదు. హర్షకుమార్ గారు ఫిజికల్ గా లైవ్ లో praveen pagadala విషయంలో దగ్గరుండి చూసినటువంటి వ్యక్తి, చనిపోయినప్పుడు దగ్గరుండి చూసినటువంటి వ్యక్తి హర్షకుమార్ గారు.
అంటే Ranjit Ophir గారు చూడలేదు కాబట్టి మీరు తీశారా?
Ranjit Ophir గారిని ఎవరేం చేయలేదు. అసలు ఇక్కడ తారతమ్యాలే లేవు. మన మీడియా వాళ్ళు ఎట్లా కల్పిత పాత్రలు వేసినా అట్లా చేసుకోవచ్చు, కానీ అక్కడ ఉన్నటువంటి Ranjit Ophir గారిని ఎవరు లేదు. Ranjit Ophir గారు ముఖ్య అతిథిగా వచ్చిన సమయంలోనే Ranjit Ophir గారికి అవకాశం ఇచ్చిండ్రు, స్టేజ్ మీద గుల్పి మాట్లాడించారు. మొట్టమొదటిసారిగా మాట్లాడించారు Ranjit Ophir గారు. ఆయన ప్రసంగాలు కూడా గొప్పగా ఉంటాయి. Ranjit Ophir గారిని ఎవరు అవమానించలేదు, ఎవరు కూడా కించపరచలేదు. Ranjit Ophir గారు రావడంతోనే వాళ్ళ టీం అందరూ వచ్చేసి వాళ్ళన్ని జెండాలన్నీ పంచిపెట్టేసారు. జెండాలన్నీ పంచిపెట్టేసి వాళ్ళ కండువాలు పంచిపెట్టేసారు. పోలీసులు వచ్చి నన్ను అడిగారు, పోలీసులు వచ్చి ఎందుకు జెండాలు ఇవన్నీ ఏంది ఇక్కడ జెండాలు కనబడ్డాయి, ఏం జెండాలు ఇవి అని చెప్తే నేను పోయి పోలీస్ అధికారులు నేను సమాధానం చెప్పాను. నేను చెప్పాను సార్ అది ఏం లేదు సార్, అది క్రైస్తవ మతానికి సంబంధించింది సార్, దానికి ఇబ్బంది ఏం లేదు సార్ అని నేను పోలీస్ అధికారులకు వివరణ ఇవ్వడం జరిగింది. అక్కడ అవమానం లేదు, ఏం లేదు. హర్ష కుమార్ గారు మాట్లాడింది ఏంటంటే ఉన్నటువంటి praveen pagadala విషయంలో ఏం జరిగిందో అదే మాట్లాడిండు. ఉన్నటువంటి Ophir గారే ఇంకెక్కువ సమయం తీసుకొని మాట్లాడారు. ఎక్కడ ఉందంటే సమయబలం తక్కువ. మాకు అనుకున్నది 3:30కు టైం అనుకున్నది, మేము 3 గంటల స్టార్ట్ చేయాలి. 3 గంటల స్టార్ట్ చేయాల్సినటువంటి సమయంలోనే 6:30కు స్టార్ట్ అయింది. కాబట్టి సమయం భావం దృష్టిలో పెట్టుకొని మాట్లాడి చెప్పినా అప్పుడు కూడా ఎవరు కూడా మాట్లాడలేదు. ఎవరైతే మనం గెస్ట్లు పిలుచుకున్నారో గెస్ట్లు కూడా ఎవరు కూడా రాలేకపోయారు. ఆఖరి నేను కూడా గెస్ట్, నేనే మాట్లాడలేకపోయాను.
అంటే బ్రదర్ ఇక్కడ ఏం లేదు, ఇప్పుడు Ranjit Ophir గారు స్వయంగా పగడాల గారి కేసులో ఎట్లాంటి ఆరోపణలు చేయలేదు అండ్ ఆయన ఏం మాట్లాడలేదు అనేది దృష్టిలో పెట్టుకుని మాత్రమే హర్షకుమార్ గారు ఆయన దగ్గరుండి అన్ని చేపించారు కాబట్టి ఆయన సమయం ఇవ్వడం జరిగింది.
ఇక్కడ సమయభావం లేదు, ఏది లేదు బ్రదర్.
అంతేనా? మరి అక్కడ అదే కనిపిస్తుంది అనేసి వాళ్ళు కూడా అరుచుకుంటూ వెళ్ళిపోయారు వాళ్ళు.
అక్కడ అసలు దీని గురించి అసలు దీనికి సంబంధమే లేదు.
ఆయన బయటికి వెళ్ళి కూడా ఏమన్నారంటే,
ఇది సంబంధం కూడా లేదు. దీని విషయంలో ఎలాంటి తారతమ్యాలు లేవు.
అంటే తెలంగాణ ఏపీ అని చెప్పేసి వేరు వేరు చేసి మాట్లాడుతున్నారని కూడా ఉంది.
ఇది పెద్దగా చూడాల్సిన అవసరం కూడా లేదు.
భాషా భావం చూపిస్తున్నారు.
ఎక్కడ కూడా లేదు. వేరు వేరు భావం అనే ఉంటే అసలు ఇక్కడ జరిగేదే లేదు. అక్కడ ఉన్నటువంటి అభినవ్ అనే వ్యక్తి ఆయన ఏపీ సంబంధించిన, అజయ్ బాబు అనే వ్యక్తి ఇక్కడ లేనేలేడు. ఆయన తెలంగాణ సంబంధించిన వ్యక్తి. ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తులు బెంగళూరు నుంచి వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వివిధ స్టేట్ల నుంచి కూడా వచ్చిన వాళ్ళు. చాలా మంది కూడా చాలా కష్టపడ్డారు ఇక్కడ, చాలా మంది. ఎందుకంటే సుమారుగా 3:30 దాకా ప్రోగ్రామ్ అవుతుందో తెలియదో, ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు వచ్చి, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వచ్చి పలానా పలానా వ్యక్తులు వస్తే మేము ఇక్కడ అరెస్ట్ చేస్తాము, లేకపోతే ఇక్కడ గొడవ చేస్తామని చెప్పినప్పుడు కూడా వాళ్ళని ఏం అనలేదు బ్రదర్. ఇక్కడ ఎవరు మనోభావాలు దెబ్బతినలేదు. ఆయన ఒక క్రైస్తవ బిడ్డ, ఒక పెద్ద ఎత్తున కూడా ఒక పార్టీ పెట్టినటువంటి ఆ వ్యక్తి, ఆయన ఆదర్శంగా ఉండాల్సిన వ్యక్తి ఎవరు?
అంటే
రంజిత్ ఓఫీర్ గారు. కానీ అక్కడ మధ్యలో అక్కడ మనోభావాలు దెబ్బతిని వెళ్ళిపోతే దానికి ఎవరేం చేయరు. అది కల్పిత పాత్రమే. ఇప్పుడు ఉన్నటువంటి ఎవరు రంజిత్ ఓఫీర్ గారు ఏమైనా తిట్టిలా, ఎవరైనా మాట్లాడుతని చెప్పిలా, ఆయన అవమానపరిచిలా, ఏం చేయలే కదా. ఆయన ఒక ఇంటలెక్చువల్, ఆయన ఇంకా సమయం ఎక్కువ ఇవ్వాలి, ఇంకా ఉండి ఇంకా అర్థం చేసుకొని ఈ ప్రోగ్రామ్ సక్సెస్ జరిగే విధంగా ఇంకా కోఆర్డినేషన్ చేయాలి, అందరికి ఆదర్శంగా ఉండాలి. కానీ అక్కడ ఏం జరిగింది, అందరూ వాళ్ళే మేము పోతాము అని వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడు తప్పది. దాని విషయంలో మేమైతే దానికి ఎవరికి
అంటే రంజిత్ ఓఫీర్ గారిదే తప్పని మీరు అంటారా?
నేను తోప అనట్లేదు. ఆయనకు ఉన్నటువంటి సరే సార్కి ఏ విధంగా ఉందో, ఏ విధంగా నిర్ణయం తీసుకున్నాడో ఆయన ఇష్టము, కానీ ఆయన తప్పని మేము అనట్లేదు. ఎందుకంటే పెద్ద ఆయనే, మనం ఏంటంటే సమయం చాలా సమయం ఇచ్చిన సమయభావం లేదు కాబట్టి సమయం దృష్టిలో పెట్టుకొని సార్ అనే చెప్పినాం, అంతకన్నా ఎక్కువ ఏం చెప్పలేదు గుర్తు. అప్పటికే ఆ సార్ కట్ చేసుకుని వెళ్ళిపోయింది అంతే.
అసలు అజయ్ బాబు గారి వాళ్ళ మీటింగ్ రాలేదు.
ఒక్క క్వశ్చన్, ఆయన బయటికి వెళ్ళక ముందే, బయటికి పూర్తిగా వాకౌట్ చేసి వెళ్ళక ముందే మీరు ఏం చేశారంటే ఇక్కడ పాటలు రన్ చేశారు.
మీరు 100 క్వశ్చన్లు అడగండి, తొందర చెప్తాను.
ఆయన బయటికి వెళ్ళి ఏం మాట్లాడారంటే, నన్ను ఇలా పిలిచి అవమానించడం వీళ్ళకి అలవాటే, నేను ఇట్లా బయటకు వచ్చానో లేదో అక్కడ పాటలు మొదలు పెట్టారు చూడండి అని చెప్పేసి అన్నారు. టైం లేదని చెప్పిన మీరు పాటలు పాడడానికి అట్లా మైక్ ఇచ్చి ఆయన వెళ్ళక ముందు ఎట్లా పాడించారు పాటలు?
ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అప్పటికే ప్రోగ్రామ్ అంతా ఆయన వెళ్ళిపోవడంతోనే చాలా మంది ఇబ్బంది పడ్డారు. చాలా మంది కూడా కూర్చున్న వాళ్ళందరూ కూడా గడబిడైపోయింది, వెళ్ళిపోయింది. అక్కడ అవమానం జరగలేదు, ఏం జరగలేదు. ఒక పెద్దరికంగా వచ్చినప్పుడు, పిలిచినప్పుడు బాధ్యతగా ఉన్నటువంటి వ్యక్తి, సమాజంలో ఒక గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తి చాలాసేపు స్పష్టంగా ఉండి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. అక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రోగ్రామ్ అరేంజ్ చేసినటువంటి వ్యక్తి అసలు ఆ వ్యక్తి అసలు లేనే లేడు. ఆయన ఇంకో వ్యక్తి లేటుగా వచ్చిండు. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు ఉన్నటువంటి ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ ఫ్లెక్సీలు కట్టి అన్ని రకాల చేశారు. అక్కడ ఉన్నటువంటి మిత్రుడు నరేష్ అనే వ్యక్తి దీని పర్మిషన్ కోసం 3-4 గంటల దాకా కూడా కష్టపడ్డారు. నరేష్, ప్రశాంత్ వాళ్ళందరూ ఇక్కడ కష్టపడ్డ వాళ్ళందరూ ఎక్కడో పోయిల్లన్న, పనిచేసిన వాళ్ళందరూ ఎక్కడో పోయిల్లు, పిలువని వాళ్ళందరూ వచ్చి స్టేజ్ మీద ఉన్నారు. అక్కడ ఏం జరిగినా కూడా క్రైస్తవ బిడ్డలు అన్న ఉద్దేశంతోనే అందరూ కూడా అభినందించారు. అందరూ కూడా ఇప్పుడు మీరు ఇప్పటిదాకా ఈ టైం ఎంత 11 అవుతుంది, ఈ టైం దాకా కూడా వాళ్ళందరూ కూడా ఓపిక ఉన్నారు. మీరు కూడా లైవ్ చూసి, మీరు అందరూ కూడా లైవ్ చూసి ఇక్కడ ఎవరిని అవమానించలేదు, ఏం చేయలేదు. ఇక్కడ పాటలు పాడడానికి ఆయన వెళ్ళిపోయిన తర్వాత అందరూ కూడా ఆయన వెంట పోకుండా అందరు రాండి అందరు రాండి అనుకున్న పోయిండు. చూశారు మీరు, అందరు రాండి మీరు అందరు అన్నాడు.
మీరు వెళ్ళే జనాన్ని ఆపమన్నారు కానీ ఆయన ఎందుకు ఆపమన్నారు?
అందరు రాండి రాండి అని చెప్పిన తర్వాత, అందరు రాండి రాండి అని చెప్పిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎవరైతే టైం లేదు కాబట్టి అక్కడ ఉన్నటువంటి మేమే పాట పాడని చెప్పిన పాట పాడిండు.
ఆయన
అంటే ఒక చిన్న మాట.
మీరు ఆయన వెళ్ళేటప్పుడు ఆయన ఎందుకు ఆపలేదు?
చెప్పండి, ఆపినాం కదా, ఆగమని చెప్పినాం, ఆగమని చెప్పినాం బ్రదర్, ఆగమని చెప్పాము.
జనాన్ని ఆగమన్నారులే కానీ మీరు ఆయనకి
సరే ఆగండి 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 సార్, మీరు పోకండి సార్ అంటే నాకు అవసరం లేదు అవసరం లేదు అని ఇంకో బ్రదర్ ఇంకో బ్రదర్ వాళ్ళందరూ తీసుకుపోయారు.
తర్వాత మీరు జనాలు మాత్రం ఆపారు అంతే కదా?
జనాలు కూడా ఆపలేదు, వాళ్ళ అభిప్రాయం అన్న, జనాలు కూడా ఆపలేదు, ఎవరు కూడా పో అని చెప్పలేదు. వాళ్ళు ఎవ్వరు కూడా ఎక్కడా కూడా వాళ్ళు ఏం వెళ్ళిపోలేదు. ఆ సార్తోనే పోయినప్పుడు, ఆ సార్ పోతున్నప్పుడు ఆ సార్తో ఉన్నప్పుడు పార్టీ వాళ్ళు వాళ్ళందరూ కూడా ఆయనతో తీసుకొని పోయారు. ఎవరు కూడా ఏం